ఫస్ట్ ఇందులో పానీని ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిరపకాయలు. నేనైతే కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. ఇందులో బ్లాక్ సాల్ట్ని కూడా యాడ్ చేస్తారు. అవేమీ యాడ్ చేయకుండా ఎలా వస్తుందని చెప్పి ట్రై చేశానండి. అలాగే చింతపండుని కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి, పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇందులో కొంచెం ధనియాల పొడి, అలాగే ఇందులో చిటికెడు జీలకర్ర పొడి వేసి కావాల్సినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చాలా పల్చగా ఉండేటట్టు యాడ్ చేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీ మీకు కావాల్సిన విధంగా మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంత పల్చగా అయితే ఉండాలి. అలాగే నేను కొన్ని పానీపూరీలను అయితే ఇలా రెడీమేడ్గా కొని తెచ్చి పెట్టుకున్నాను. ఇలా బయట కూడా దొరుకుతుంటాయి. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే ఇలా ఈజీగా అయిపోతుంది పానీపూరి ప్రిపరేషన్ అనేది. ఈ పూరీని కూడా ప్రిపేర్ చేయాలి, అంతా చేయాలి అని అంటే ఎక్కువ ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ లాగా ఎక్కువ కష్టపడినట్టు అనిపిస్తుందండి. ఇలా రెడీమేడ్గా తెచ్చిపెట్టుకుంటే ఎంతో ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇందులో ఉన్న నేను స్టఫ్ని కూడా ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని పొటాటోస్ బాయిల్ చేసినవి తీసుకొని అందులో కొంచెం ధనియాల పొడి, లైట్గా జీలకర్ర పొడి, అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, వీటన్నిటిని కూడా బాగా కలిపి పెట్టుకొని ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో స్టఫ్ వచ్చేసి కొన్ని ఏరియాస్లో మన బఠానీస్ ఉంటాయి కదా, అలా అది కూడా చేసి పెడుతుంటారు. ఇది నార్త్లో ఎక్కువ ఫేమస్ అండి, చాలా బాగా తింటారు, చాలా బాగుంటుంది దీని టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లలైతే వెయిట్ చేసేస్తున్నారు, వాళ్ళకైతే పెట్టేస్తాను.
మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.